మెగా కోడలు లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్తో వివాహం తర్వాత తన అభిమానులను ఉత్తేజపరిచింది. పెళ్లి తర్వాత మెగా కోడలిగా తన పాత్రను స్వీకరించి ఆమె దయతో బాధ్యతలను స్వీకరించడానికి సిద్ధంగా ఉంది. తన కుటుంబ జీవితం మరియు వృత్తిపరమైన కట్టుబాట్లను గారడీ చేస్తూనే ఉంది. లావణ్య ఇటీవల కొత్త వెబ్ సిరీస్లో పాల్గొంటున్నట్లు ప్రకటించడం ద్వారా సంచలనం సృష్టించింది. మిస్ పర్ఫెక్ట్ అనే టైటిల్తో ఈ సిరీస్లో లావణ్య త్రిపాఠి మరియు బిగ్ బాస్ నాలుగు విజేత అభిజిత్ ప్రధాన పాత్రలు పోషించారు. ఇటీవల విడుదల చేసిన ఫస్ట్ లుక్తో అంచనాలు పెరిగాయి. కుటుంబం మరియు వృత్తిపరమైన నిశ్చితార్థాల సుడిగుండం ఉన్నప్పటికీ లావణ్య సోషల్ మీడియాలో యాక్టివ్గా కొనసాగుతోంది. ఇటీవలి ఇన్స్టాగ్రామ్ కథనం ఫాలోవర్లలో ఉత్సుకతను రేకెత్తించింది. ఆమె కుటుంబంలో వారసుడి రాక గురించి రహస్యంగా సూచించింది. ఇది వైరల్ ఉన్మాదాన్ని రేకెత్తించింది. రెండు నెలల క్రితమే లావణ్య, వరుణ్ తేజ్ పెళ్లిని ఇటలీలో జరుపుకున్నారనే ఊహాగానాలు వచ్చాయి. శుభవార్త వెల్లడికి ట్విస్ట్ జోడిస్తూ లావణ్య తన పోస్ట్లో డింపుల్ కుటుంబ సభ్యుల రాక గురించి స్పష్టం చేసింది. తన సొంత డింపుళ్లకు పేరుగాంచిన లావణ్య తన కుటుంబంలో చెంపలు అదృష్టాన్ని తెచ్చే సంప్రదాయాన్ని హాస్యాస్పదంగా ప్రస్తావించింది. నెటిజన్లు తదుపరి వివరాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మెగా కోడలిగా లావణ్య తన పాత్రను స్వీకరించినందున ఆమె వృత్తిపరమైన ప్రయత్నాలలో కూడా నిమగ్నమై ఉంది. ఇదిలా ఉంటే వరుణ్ తేజ్ తన రాబోయే ప్రాజెక్ట్ ఆపరేషన్ వాలంటైన్ వచ్చే ఏడాది ఫిబ్రవరిలో విడుదల చేయనున్నారు. లావణ్య యొక్క బహుముఖ జీవితం అభిమానులను ఆకర్షిస్తూనే ఉంది. ఆమె వ్యక్తిగత మరియు వృత్తిపరమైన మైలురాళ్లను ఆసక్తిగా ఎదురుచూస్తుంది. For more updates, please like and subscribe my channel.